తులసి నాయర్ భారతీయ సినీ నటి. ఆమె తమిళ సినిమాల్లో నటించింది. 2013లో మణిరత్నం దర్శకత్వంలో కడలి సినిమాతో తెరంగేట్రం చేసింది తులసి. ఆ తరువాత రవి కె. చంద్రన్ దర్శకత్వంలో యాన్ 2014 సినిమాలో నటించింది. కెరీర్. తన 14 ఏట తులసి మణిరత్నం దర్శకత్వం వహించిన కడలి సినిమాలో నటించే అవకాశం వచ్చింది. 2011 నవంబరులో సుహాసిని సిఫార్సుపై తులసిని ఎంచుకున్నాడు మణిరత్నం. ఈ పాత్రకు ఆమె చిన్నది అవుతుందన్న కారణంతో మొదట మణిరత్నం ఆమెను తిరస్కరించారు. కాని ఈ సినిమా నుంచి సమంత తప్పుకోవడంతో సుహాసిని సిఫార్సుపై తులసిని తిరిగి తీసుకున్నాడు మణి. ఈ సినిమా కథానాయకుడు గౌతమ్ కార్తీక్, తులసిలకు మొదటి సినిమా. నిజానికి 32 ఏళ్ల క్రితం గౌతమ్ తండ్రి కార్తీక్, తులసి తల్లి రాధ హీరో హీరోయిన్లుగా కలసి తమ మొదటి సినిమాలో నటించడం విశేషం. నటించిన చిత్రాలు. సంవత్సరం చలనచిత్రం పాత్ర భాష గమనికలు. 2013 కడల్ బేత్రికా తమిళము కడలిగా తెలుగులోకి అనువదించబడినది. 2014 యాన్ శ్రీలా తమిళం రంగం 2గా తెలుగులోకి అనువదించబడినది.